హాయ్ అండి, welcome to Guntur chilli channel. మనం కొబ్బరితోటి కొబ్బరి పొడితోటి చాలా స్వీట్స్ చేసుకుంటాం కదా, అలాగే కొబ్బరి పొడితోటి కోకోనట్ fudge చేయబోతున్నాను. మరి ఎలా చేయాలో చూసేద్దామా? స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని one by eighth cup sugar, దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ అదనంగా వేసుకోవాలి. దీనిని పల్చగా వేసుకోవాలి. షుగర్ అనేది ఈజీగా క్యారమలైజ్ అవుతుందని చెప్పి నేను ఇక్కడ పల్చగా వేసుకోమని చెప్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే షుగర్ అనేది క్యారమలైజ్ అవ్వడం స్టార్ట్ అయింది. చుట్టూరు ఉన్న పంచదారను కూడా మిడిల్లోకి వేసుకోవాలి. పంచదార అనేది ఈ విధంగా పూర్తిగా కరిగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి పౌడర్ని వేసుకోవాలి. దానిని పంచదారకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. వేడి మీద మాత్రమే కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటే మనకి ఆ పంచదార అనేది పంచదారగా ఉండిపోతుంది, కొబ్బరి పౌడర్ దాంట్లో కలవదు. అందుకని కొంచెం వేడి మీద ఉన్నప్పుడే తిప్పుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వేరొక బౌల్ తీసుకొని రెండున్నర కప్పులు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. అందులో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందాక క్యారమలైజ్ చేసుకున్న ప్యాన్లోనే ఒక అరకప్పు పంచదార వేసుకోవాలి. అందులో one by third cup water పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత షుగర్ అంతా కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి. షుగర్ కరిగిన తర్వాత తెరలేదాకా ఉంచుకోవాలి. పంచదార కరిగి తెరలడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది. ఈ విధంగా తెరులుతున్నప్పుడు one by third cup butter వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ మాత్రమే వేసుకోవాలి. నేను ఇక్కడ అన్సాల్టెడ్ బటర్ వేసుకున్నాను. బటర్ వేసుకున్న తర్వాత బటర్ అంతా కరిగేదాకా కలుపుకోవాలి. ఈ విధంగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ బదులు ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. దీనిని ఇందాక మిల్క్ పౌడర్ కలుపుకొని పెట్టుకున్నాం కదండి, అందులో పోసుకోవాలి. బటర్ పోసుకున్న తర్వాత లో స్పీడ్లో బీట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకోవటం వల్ల మనకి స్మూత్ టెక్స్చర్ వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంత స్మూత్గా వచ్చిందో మీకే అర్థమవుతుంది. అందులో ఇందాక మనం క్యారమలైజ్ చేసుకున్నాం కదా, దానిలో ఒక పావు వంతు ఉంచుకొని మిగతాది వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. దీనిని మొత్తం అంతా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక ట్రే తీసుకొని దానిలో బటర్ పేపర్ వేసుకొని ముందుగా కలుపుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు కొంచెం ఎక్కువ మందంగా కావాలి అనుకుంటే ట్రేకి ఒక హాఫ్ వాటికి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా సర్దుకున్న తర్వాత ఇందాక మనం క్యారమలైజ్ చేసుకున్నది కొంచెం పక్కన పెట్టుకున్నాం కదా, దానిని పైన చల్లుకోవాలి. ఈ విధంగా చల్లుకున్న తర్వాత రూమ్ టెంపరేచర్లో ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత డిమోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అంతే అండి, కోకోనట్ ఫజ్ రెడీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.